నలుగురు ఐదుగురు ఉంటాము, భద్రత ఇచ్చేస్తారా?
ప్రొటెక్ట్ చేయండి సార్, అందరూ వెళ్ళిపోతాం.
వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
నలుగురు ఐదుగురు ఉంటే భద్రత ఇస్తావా?
ఇస్తాం పదండి.
మాటేనా? మాట చెప్పండి.
ఒక మాట చెప్పు.
ఏం సార్,
నలుగురు ఐదుగురు ఉంటే నాకు భద్రత కల్పి.
భద్రత ఇస్తాం.
మైనింగ్ ఓనర్కి మాత్రమే దీనికి సంబంధము. మైనింగ్ ఓనర్ ఉంటే భద్రత ఇస్తాము.
నోరు మూసుకొని.
ఇంతమంది ఉంటే మేమేం చేయగలుగుతాం సార్?
ఒరే నువ్వేమన్నా అందరినీ పంపించేస్తా, నలుగురు ఐదుగురు ఉంటే అన్నావు. నలుగురు ఐదుగురు సత్యాగ్రహం చేస్తాము, నేను చేస్తా.
ఓకే, ఇస్తాం కదండి.
చెప్పయ్యా,
ఇస్తాం సార్. నలుగురు ఐదుగురు ఉంటే ప్రొటెక్షన్ ఇస్తాం పదండి. మిగతా వాళ్ళు ఖాళీ చేయండి.
నలుగురు ఐదుగురికి నువ్వు ప్రొటెక్షన్ ఇస్తానని చెప్తున్నావు.
ఇస్తాము, ఇస్తాను,
అటైతే ముందు వాళ్ళందరినీ పంపించండి సార్,
ఇస్తాను.
హ్యాపెన్.
అందరూ పంపించుకోవాలి. ఇది
నిమిషం మీరు ఆగండి.
మళ్ళీ అప్పుడు ఒకరు మాట్లాడండి, మాట్లాడతాం.
మీరు నలుగురు ఐదుగురు ఉండండి, మేము ప్రొటెక్షన్ ఇస్తాం. మిగతా వాళ్ళు వికెట్ చేయించండి.
లెటర్ ఇవ్వండి, లెటర్ పెట్టి ఇవ్వండి సార్. రాతపూర్వకం ఇవ్వండి సార్, రాతపూర్వకం పంపిస్తాను.
తెచ్చిస్తా ఉండు. బాండ్ పేపర్ తెచ్చుకో, రాసిస్తా
సరే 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 సరే. ఏదో మళ్ళీ నలుగురు ఐదుగురు ఉంటాము,
సార్. అక్కడ
ఈడ మీడియాలో ఉన్నాయి, ఇబ్బంది ఉంది.
భద్రత ఇస్తున్నానని చెప్పాడు. నా మనుషులు అవసరం లేదు, మేము భద్రత ఇస్తామని చెప్పాడు అంకంరావు గారు, సిఐ గారు.
అంతే సార్.
ఓకే, ఆ మాట మీద నిలబడండి.
నిలబడతాము, నువ్వు అందరూ బయట పదండి.
ఓకే,
ఓకే, ముందు అవతల
వెకేట్
పంపించండి.
కాదు, నా సత్యాగ్రహం నలుగురు ఐదుగురితో పీస్ఫుల్ గా కొనసాగింది.
ముందు వాళ్ళు పంపించండి.
రైట్
కంటిన్యూ అయిందాక
ఎస్
రైట్ సార్, మీరు అడిగారు, నేను మాట ఇచ్చాను.
1 అవర్ ఇస్తానా, 2 అవర్ ఇస్తానా?
మిగతా వాళ్ళు పంపించాల్సిన
ఎస్, ఏం పర్లేదు పాండే, ఏం కాదు.
మనతో పాటు వాళ్ళు కూడా లాక్కపోతామా? వాళ్ళు వదిలేదు. పండి, మనం కూడా పోతాం వాళ్ళతో, మనతో పాటు లాక్కమ్మా వాళ్ళే. కావాలి అమ్మా కొన్నా. ఏ బాబు పక్కలే పండి, అటు పండి పండి.
రికార్డ్ చేశారు, అది పంపించేసింది తీసా. నేను ఒక మాట చెప్తున్నా రాంబాబు, నువ్వు కొత్తగా వచ్చి జాయిన్ అయినావు. నో కాంప్రమైజ్, గిలిటెన్స్ మొత్తం తీసాము. మొత్తం నిన్నటి నుంచి అందరం ఈరోజు జనసేన వాళ్ళు వచ్చారు, టీడీపీ వచ్చారు, సిపిఐ వచ్చారు, అన్ని చూపించాం. హైకోర్టుకి వేస్తాం, కంటెంప్ట్ లో వేస్తాము, హైకోర్టులో ఈ వైలేషన్, పోలీస్ నిర్లక్ష్యం అన్ని వేస్తాం. మీరే రెస్పాండెంట్, మంత్రి కాదు. మంత్రి రెస్పాండెంట్ కాదు, you will be the respondent.
సార్ ఇప్పుడు Yes sir, అందులో డౌట్ లేదు. ఇప్పుడు నేను చెప్పే ఒక మాట ఒక్కటి సార్, ఇక్కడ లా అండ్ ఆర్డర్ అదుపు తప్పే సిచ్యువేషన్ ఉంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మాది సార్.
ఇంకోటి తెలుసా, రోడ్ చేసిరమ్మా my dear Rambabu.
మీరు
అదో సరేగానే నీ చేతులు పట్టుకునేదా.
కోఆపరేట్ చేసి ఇక్కడ నుంచి ప్లీజ్ సార్ వెకేట్ లేదు సార్, వెకేట్ సార్.
అయ్యా అయ్యా అయ్యా, ఆ రౌడీలు వెనక్కి పంపించిన పోలీస్ ఆఫీసర్ అనిపించుకో, ఆ బిడ్డకి విలువ తెప్పించుకో.
Sir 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 వినండి వినండి, ఇది ఇక్కడ నుంచి కోఆపరేట్ చేయము అని అంటే మీ ఇష్టం సార్.
పో పోయిరా. ఆపండి.
కోఆపరేట్ చేయమంటే ఇంకా మీ ఇష్టం సార్. మేము ఎందుకంటే
సార్ కోఆపరేట్ చేయమంటారు సార్, మీరు ఆలోచించండి.
మేము చెప్పాల్సింది చెప్పాము, అందరూ వెకేట్ చేపిస్తామని చెప్పాము.
ఎక్స్క్యూజ్ మీ, మొత్తం మా వాళ్ళందరూ టెంట్ కింద ఉంటారు, అవుటర్స్ పంపించేసేయండి దయచేసి.
కాదమ్మా, కాదు నాయన ముందు వాళ్ళ మీద కాన్సన్ట్రేట్
బాధ్యత మాకుంది.
మేము ఎంత కోఆపరేట్ చేస్తున్నాం కదా సార్.
చేయవయ్యా. మేము ఇక్కడ ఉండేవాళ్ళమే.
అందరండి, వీళ్ళు వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్న రెండు గ్రూపులు మొత్తం మిక్స్ అయిపోయారు.
ఎవరు లేదు సార్, ఎవరు మిక్స్ కాలే, ఎవరు మిక్స్ కాలేదు సార్.
అది
చెప్పింది పెద్దయినా మా మనుషులంతా
అది
మీరు ఆ రోడ్డు దగ్గర ఆపండి సార్.
దళితులకు వచ్చేస్తారని చెప్పాడు కదా.
మీరు కోఆపరేట్ చేసి అందరిని వికెట్ చేద్దామంటే చేపించేస్తాం సార్. లేదు ఆ బాధ్యత మీరే తీసుకుంటా అంటే
కోఆపరేషన్ ఎందుకంటే ఏం కోఆపరేషన్ చేయాలా?
సార్, మీరు అట్లా చెప్పకూడదు సార్, అసలు మీరు అసలు చెప్పకూడదు అట్లా.
మేము చెప్పాల్సింది చెప్తున్నాం సార్, మేము చెప్పాల్సింది చెప్తున్నాం. అది.
శాంతియుతంగా కూర్చొని.